హాయ్ ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామివారి చేతుల రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాలలో కూర్చున్న మరియు నిలబడి ఉన్న భంగిమలో కనిపించిన దేవుళ్ళు చాలామంది ఉన్నారు. అయితే తిరుమల ఆలయంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఎల్లప్పుడూ నిలబడి ఉన్న స్థితిలో కనిపిస్తుంది. అత్యంత ఆసక్తికరమైన అంశం ఏంటంటే, తిరుమల ఆలయానికి వచ్చే భక్తులలో చాలామందికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి ఒకటి రెండు కాదు నాలుగు చేతులు ఉంటాయన్న విషయం తెలీదు. వీటిలో రెండు ఆయుధాలు భక్తులకు కనబడకుండా రెండు పిడికిలిలో వెనుక వైపు ముడుచుకొని ఉంటాయి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామివారి చేతుల వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీ దాకా చేరుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వెంకటేశ్వర స్వామివారు తన చేతుల ద్వారా మనకేం చెప్తున్నారంటే, పురాణాల ప్రకారం నా వెనుక చేతులు ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పటికీ సాధారణంగా మానవులకు మరియు ముఖ్యంగా నా భక్తులకు ముప్పు ఉందని నేను గ్రహించిన క్షణంలో నా ఆయుధాలను ఉపయోగించడానికి వాటిని సిద్ధంగా ఉంచుతానని ఆ దేవుడు చెప్తున్నాడు. సరిగ్గా ఈ కారణంగానే భగవంతుని సుదర్శన చక్రం ఆయన కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పబడింది. అయితే మన ముందు కనిపించే చేతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో భగవంతుని యొక్క కుడి పూర్వ దిగువ చెయ్యి అతని మోచేయి వద్ద వంగి ఉంటుంది మరియు అతని మొత్తం తెరిచిన అరచేతు తన పాదాల వైపు చూపిస్తున్న స్థితిలో ఉంటుంది. వేద గ్రంథాల ప్రకారం ఈ ప్రత్యేక స్థానాన్ని వరద హస్త ముద్ర అని పిలుస్తారు. అంటే ఆశీర్వాదాలను అందించే హస్తం. ఇక్కడ స్వామివారు ఈ కలియుగంలో నా భక్తులను రక్షించడానికి నేను ఇక్కడ తిరుమల కొండపై శాశ్వతంగా నిలబడి ఉంటానని చెబుతున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఎడమ పూర్వ దిగువ చెయ్యి నేరుగా కిందికి ఉంటుంది. మణికట్టు వద్ద వంగి అతని ఎడమ తుంటికి దిగువన విశ్రాంతి తీసుకుంటుంది.
అటువంటి స్థితిని కాత్య విలంబిత హస్తముద్ర అంటారు. ఇక్కడ స్వామివారు ఇలా చెప్తున్నారు, నా భక్తులకు నా వైపు పూర్తి విశ్వాసం ఉన్నంత వరకు ఈ భవసాగర వరద నీటిని వారి తుంటి స్థాయికి మించి వెళ్ళనివ్వనని చెబుతున్నారు. మానవులకు ఆపద వచ్చినప్పుడల్లా భగవంతుడు ఈ దేవాలయం నుంచి లేచి ప్రపంచాన్ని రక్షిస్తాడని చెబుతారు. ఇక ఈ వీడియోలో అయితే వెంకటేశ్వర స్వామివారి చేతుల వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching this video.